లేనివాడు. ఇందాక మనం చూసాము, మంచి అవయవాలు ఉన్నాయి, కానీ ఇతనికి ఏం లేవు, చూడడానికి చూపు లేదు. కానీ వీళ్ళు ఇద్దరు ఏం చేస్తున్నారంటే ఒక్కని కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయనే ఎవరంటే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. దేవునికి మహిమ కలుగుగాక. ఈరోజు నీవు నేను నీ దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు, నీకు ఆరోగ్యం ఉండొచ్చు ఉండకపోవచ్చు, నీకు శక్తి ఉండొచ్చు ఉండకపోవచ్చు, నువ్వు ధనవంతుడు కావచ్చు కాకపోవచ్చు, ఉన్నా కానీ లేకపోయినా కానీ మనం ఎవరి కోసం ఎదురు చూడాలంటే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు కోసం ఎదురు చూడాలి. దేవునికి మహిమ కలుగుగాక. ఈ గుడ్డివాడు ఏం చేస్తున్నాడంటే అనేక మంది, వేలాది మంది వెళ్తూ ఉన్నారు, వేలాది మంది యేసు ప్రభువుని సంచారం చేస్తూ ఉన్నారు, వేలాది మంది దేవుణ్ణి వెనక ఆయన ఫాలో అవుతూ ఉన్నారు. యేసు ప్రభు వెనక అనేక మంది వెళ్తూ ఉంటే గుడ్డివాడు కేకలు వేస్తూ ఉన్నాడు, యేసు ఒక్కసారి నన్ను కరుణించుము, నన్ను దాటి పో మాకు. హల్లెలూయా. యేసు ప్రభు చెప్తా ఉన్నాడు, నేనే మీ మధ్యలో ఉన్నాను, మీ మధ్యలో నివాసం